ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు 160 గజాలలో కట్టిన మంచి వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్స్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి ఏలూరులో అయితే నిర్మించడం జరిగిందనమాట. అంతేకాకుండా చాలా క్వాలిటీగా అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, ఎంట్రన్స్ రోడ్ వచ్చేసరికి మనకి 33 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ ఎలివేషన్ అంతా కూడా చూడండి, మంచి క్వాలిటీగా అయితే డిజైన్ పరంగా కూడా అంతా కూడా చాలా బాగుందనమాట. ఇక్కడ మనకి ఎంట్రన్స్ అంతా కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మంచిగా కార్ పార్కింగ్ అయితే రావడం జరిగింది. పక్కా వాస్తు ప్రకారంగా అయితే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇక్కడ రైట్ సైడ్లో మనకి స్టెప్స్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. అంతేకాకుండా అవుట్ సైడ్ బాత్రూమ్ కూడా స్టెప్స్ కింద అయితే తీసుకోవడం జరిగిందనమాట. 160 స్క్వేర్ యార్డ్స్లో అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా నార్త్ ఫేసింగ్ మనకి 3 ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ హాల్ అంతా కూడా చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. ఇప్పుడు మీకు మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మనకి స్పేషియస్గా అయితేనే తీసుకోవడం జరిగిందనమాట. బెడ్రూమ్ విషయానికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తున్నాను చూడు. ఇదైతే మనకి అటాచ్డ్ బాత్రూమ్. అంతేకాకుండా out side bathroom, common bathroom కింద కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ అవ్వలేదు ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మనకి 3 బిల్డింగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా సరే ఫ్రెండ్స్కి కావాలనుకున్నా, ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ కలిసే ఉండాలనుకున్నా సరే పక్క పక్క బిల్డింగ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసరికి dining area friends. Building cost విషయానికి వచ్చేసరికి వీళ్ళు ఇక్కడ 48 lakhs అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే ఏమీ కాదు, మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైనా సరే బిల్డింగ్ వివరాలు కావాలనుకుంటే ఖచ్చితంగా మా నెంబర్ని అయితే సంప్రదించండి. మనకి మంచి బడ్జెట్లో అయితే మీకు బిల్డింగ్ అయితే కొనిపెడతాం అనమాట. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేసింగ్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం అంతా కూడా ఇక్కడ 6 ఫీట్ సెట్ బ్యాక్ అయితే రావడం జరిగిందనమాట. మొత్తం అంతా కూడా చాలా స్పేషియస్గా అయితే బిల్డింగ్ అయితే చుట్టూ సందు కూడా ఉండడం జరిగింది. సో ఈ బిల్డింగ్ వివరాలు ఏమైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని అయితే సంప్రదించండి ఫ్రెండ్స్. ఇది ఇవాళ video. Thanks for watching guys.
Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estate and constructions చాలా నమ్మకమైన సంస్థ.